పదిహేడు వచనం. అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలివ చెట్లు కాపు లేక ఉండినను, చేనులోని పైరు పంటకు రాకపోయినను, గొర్రెలు దొడ్డిలో లేకపోయినను, శాలలో పశువులు లేకపోయినను, నేను యెహోవా యందు ఆనందించెదను, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదను.
సంతోషించాడు.
ఈరోజు నీ జీవితంలో ఎన్నో ప్రయత్నాలు నువ్వు చేస్తున్నావు. కొన్నిసార్లు విఫలం కావచ్చు, నష్టాలు రావచ్చు. ఆరు విధాలైన నష్టాలు ఎదుర్కొన్నాడు ఈ భక్తుడు. హబక్కూకు అనే భక్తుడు అంటాడు, six times in a six ways I'm defeated, but still I will glorify God, I will rejoice in God. నేను దేవుని ఆనందిస్తాను. ఆరు విధాలుగా నేను బాధించబడినా నేను దేవుని యందు ఆనందిస్తాను. ఇదే పదం మనం యోబు జీవితంలోకి వెళ్దాం. ఆరు బాధల్లో నుండి ఆయన నిన్ను విడిపించును. ఆరు బాధలు, మనిషి సంఖ్య ఆరున్నప్పుడు ఆరు విధాలైన బాధలు వస్తే మనిషి తట్టుకోలేడు, నిండా సమస్యలు అనమాట. అంటాడు, ఆరు బాధల్లో నుండి ఆయన నిన్ను విడిపించును, ఏడు బాధలు కలిగినను నీకు ఏ కీడును కలగదు. మరి ఏడేంటండి? ఏడు అనేది సంపూర్ణ సంఖ్య, is a complete number. The seven is a complete number. నువ్వు కంప్లీట్లీ నువ్వు సమస్యలోకి వెళ్ళిపోయావు. ఒక మనిషిగా భరించగలిగి భరించలేనివి కూడా నువ్వు భరిస్తున్నావు. ఒక మనిషిగా తట్టుకోలేనివి కూడా నువ్వు తట్టుకోవాల్సి వచ్చింది. ఏడు బాధలు కలిగినను నీకు ఏ కీడు కలగదు.
ఆమేన్.
ఈ వాగ్దానాన్ని నమ్ముతున్నాను వారు చేయి చూపించగలరా? రైట్. ప్రార్థించండి ఈ వాగ్దానం పట్టుకొని. ప్రార్థనా ప్రయత్నము. అబ్రహాం కూడా ప్రార్థించాడు, ప్రయత్నించాడు. మోషే ప్రార్థించాడు, ప్రయత్నించాడు. యెహోషువ ప్రార్థించాడు, ఆ ప్రయత్నించాడు.
ప్రయత్నించాడు,
దేవుని భక్తులందరూ పాత నిబంధనలు క్రొత్త నిబంధనలు ప్రార్థన చేసిన తర్వాత వారు చేసిందంటే తెలుసా? నెక్స్ట్ ప్రయత్నం చేశారు. ఒక ప్రార్థన చేసి ఆగిపోవద్దు. ప్రార్థిస్తున్న నీవు తప్పనిసరిగా ప్రయత్నం చేయాలి.
ప్రయత్నించాడు,
అలాగే ప్రయత్నం చేస్తున్న నీవు తప్పనిసరిగా ఏం చేయాలి?
ప్రార్థన చేయాలి,
ప్రార్థన చేయాలి. ప్రయత్నించి ఇంటికి వచ్చి ఊరికే కూర్చోవద్దు, ఏమవుతుందో లేదో అని అనుమానంతో. నువ్వు దేవుని స్తుతించు. ప్రభా, నేను ప్రయత్నం చేసి వచ్చాను, దాన్ని నిశ్చితమైతే ఫలింపజేయదేవా. భూమి మీద ఉన్నప్పుడు కొన్ని సమస్యలు ఆటోమేటిక్గా ప్రకృతిలో నుండి మనకు ఎదురవుతూ ఉంటాయి. కొన్ని సమస్యలు సాతాను తీసుకొస్తాడు. కొన్ని మన తప్పుడు నిర్ణయాల వల్ల తీసుకుంటాం. మనం చేసినటువంటి wrong decisions also will become a problems to you. యవన కుమార్తెలు, యవన కుమార్తెలు, don't take a wrong decision in your life. మీ జీవితంలో డిసిషన్ విషయంలో చాలా ఆగండి. పెద్దల యొక్క సలహా తీసుకోండి, దేవుని సలహా తీసుకోండి. తొందరపడి తీర్మానాలు తీసుకుంటే చతికిల పడతారు చాలామంది. మీ తీర్మానాలు మిమ్మల్ని చిక్కుల్లో పడేస్తాయి. ఆరు విధాలైన బాధలు వచ్చినా అంటాడు, నేను దేవుళ్ళు ఆనందిస్తాను. మరి ఆనందిస్తే ఏం జరిగింది? ప్రభువుకు యెహోవాయే నాకు బలము, ఆయన నా కాళ్ళను లేడి కాళ్ళ వలె చేయును, ఉన్నత స్థలముల మీద ఆయన నన్ను నడవ చేయను. ఎక్కడ నడవ చేస్తాడంట?
మీద
ఉన్నత స్థలాల మీద దేవుడు ఏం చేస్తాడు అంటే, మీరు ఈ స్థానంలో ఉన్నారనుకోండి, మీరు దేవుని కొరకు కనిపెట్టుకొని ఆరు బాధలు వచ్చినా దేవుని విడవకుండా, ప్రార్థన మానకుండా, విశ్వాసంతో ప్రార్థిస్తూ దేవుని వైపు చూస్తూ ఉన్నట్లయితే మిమ్మల్ని ఈ స్థితి నుండి దేవుడు చేపైకి రావాలి, ఉన్నత స్థలాల్లోకి తీసుకెళ్ళబోతున్నాడు.
నడవ చేస్తాడు.
దేవునికి మహిమ కలుగునుగాక.
హల్లెలూయా. ఉన్నత స్థలములో చిన్న కీర్తన పాడుకుందాం. నా కాళ్ళను లేడి కాళ్ళుగా చేయును, ఎత్తైన స్థలములపై శక్తితో నిలుపును.
నా కాళ్ళను లేడి కాళ్ళుగా చేయును, ఎత్తైన స్థలములో శక్తితో నిలిపి. నా కాళ్ళను లేడి కాళ్ళుగా చేయును, ఎత్తైన స్థలములో శక్తితో నిలిపి. రక్షణ కేడెము నా కందిల్చి, రక్షణ కేడెము నా కందిల్చి, అక్షయముగా తన పక్షము చేర్చిన, అక్షయముగా తన పక్షము చేర్చిన యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం యెహోవా.
పాడాలి. మన కాళ్ళను లేడి కాళ్ళుగా చేసి మనల్ని ఉన్నత స్థలంలో నిలబెట్టబోతున్న దేవునికి చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. రెండు చేతులు ప్రభు వైపు ఎత్తి ప్రార్థిద్దాం. కంఠాలు పైకెత్తండి. ప్రభువా, నన్ను నా కుటుంబాన్ని మీరు ఆదుకుంటున్నందుకు స్తోత్రం. నేను జయిస్తాననే విశ్వాసం నాకు కలుగు చేశావు. ఆ నమ్మకం నాకు దయచేశావు. ఆ విశ్వాస యాత్రలో నేను జయించాలి ప్రభువా, నేను తట్టుకొని నిలబడగలగాలి. ఎస్ లార్డ్, నాకు ఆ కృప దయచేసినందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నిలబెట్టువాడవు నీవే.